సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలోని బీజేపీ నాయకులు రాస్తారోకో చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీ మేరకు హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు హుస్నాబాద్కు పాదయాత్రగా వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగిందని, ఈ ప్రాంతం కరీంనగర్లో ఉండటమే న్యాయమైందని అన్నారని బీజేపీ నాయకులు తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో కలుపుతామని అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేశారన్నారు. హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు హుస్నాబాద్ను సిద్దిపేట జిల్లా నుండి తీసివేసి కరీంనగర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు.
మంత్రివర్యాన్ని మాట మంత్రివర్యాన్ని మాట మంత్రివర్యాన్ని మాట మంత్రి గారు మీ మాటను. గత శాసనసభ ఎన్నికల్లో హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి పోటీ చేసినటువంటి ప్రస్తుత హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే హుస్నాబాద్ ప్రాంతానికి ఎన్నికల సందర్భంలో విచ్చేసినటువంటి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుస్నాబాద్ పట్టణంలోని అక్కన్నపేట చౌరస్తాలోని అంబేద్కర్ సాక్షిగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగింది, ఈ ప్రాంతం కరీంనగర్లో ఉండడమే న్యాయం, ఈ ప్రాంతాన్ని సిద్దిపేటలో అన్యాయంగా కలిపారు, ఈ ప్రాంతాన్ని తిరిగి మేము అధికారంలోకి వస్తే తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్లో కలిపి ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆత్మ అయినటువంటి కరీంనగర్లో తప్పకుండా విలీనం చేస్తామని చెప్పేసి అంబేద్కర్ సాక్షిగా, ఈ చౌరస్తా సాక్షిగా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ హామీని వెంట
హుస్నాబాద్ ప్రాంతాన్ని సిద్దిపేట జిల్లాలో కలిపినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా, ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరూ కూడా ఇక్కడ అన్ని పక్షాలతో కలిపి ఇక్కడ ఒక జట్టు ఏర్పాటు చేసి ఇక్కడ నిరసన వ్యక్తం చేసిన ఆ రోజు. కాబట్టి ఇప్పుడు మీకు గుర్తు లేదా? ఇప్పుడైనా కానీ ఇప్పటికైనా కానీ మీరు ఏదైతే అప్పుడైతే అందరం కలిసి కలిసికట్టుగా కార్యక్రమం ఏ విధంగా చేశామో ఇప్పటికైనా మీరు కలిసి రండి మాతోటి. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినప్పటికీ కూడా, brs party నాయకులు అయినప్పటికీ కూడా, ఏ పార్టీ నాయకులైనా కానీ ఇప్పటికైనా మాతో కలిసి రండి. కలిసి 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 మనం అడుగులేద్దాం. హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో విలీనం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా మంత్రి గారు ఇచ్చినటువంటి మాట, ముఖ్యమంత్రి అప్పుడు అంటే అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడో కాదో తెలియని గారి ఆ పక్షంలో కూడా ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది.